హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కొబ్బరి లడ్డూలని చూపిస్తానండి. మా చిన్నప్పుడు స్కూల్ దగ్గర ఈ కొబ్బరి లడ్డూలని గాజు సీసాలో అమ్మేవారండి. చాలా టేస్టీగా ఉండేది. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. కరెక్ట్ కొలతలతోటి ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ విధంగా రెడీ చేసుకుని తడి తగలకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఒక 10 రోజుల పాటు నిల్వ ఉంటాయండి. వీటి కోసం 2 పెద్ద సైజు కొబ్బరికాయలను తీసుకుంటున్నానండి. మీరు ఈ కొబ్బరిని మిక్సీ జార్లోకి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఈ కొబ్బరి చిప్పల్ని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 2 గంటల పాటు ఉంచి రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత వెనకాల ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా వస్తుంది. అలా కాకుండా ఇలా కోరంతోటైనా రెడీ చేసుకోవచ్చు. ఇలా కొబ్బరిని రెడీ చేసుకున్న తర్వాత కొబ్బరిని కొలుచుకోవడం కోసం ఒక బేసన్ తీసుకుని అందులోకి ఒక కప్పుతోటి కొలుచుకోవాలి. 6 కప్పుల కొబ్బరి వచ్చిందండి. నొక్కిపెట్టి తీసుకోకూడదు, తేలికగా తీసుకోవాలి. బెల్లం కోసం ప్యాన్ పెట్టుకుని అందులోకి 6 కప్పుల కొబ్బరికి 4.5 బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతోటైతే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం ఇంకా వాటర్ తీసుకోవాలండి. ఒక కప్పు వాటర్ని వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని కలుపుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే వడగట్టుకుని తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని కొబ్బరిని వేసుకుని ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకుని కలుపుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత అడుగంటుతుందండి, కలుపుతూ ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని కలుపుతూ ఉన్నట్లయితే కొబ్బరి చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. కొబ్బరిని చాలా సాఫ్ట్గా ఉడికించుకుంటే తినేటప్పుడు చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా గొంతులో మురం రాకుండా ఉంటుందండి. లేదంటే కొబ్బరి తినేటప్పుడు దగ్గొస్తుంది. అలా కాకుండా లో ఫ్లేమ్ పెట్టుకుని కలుపుతూ ఉడికించుకుంటే సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ కొబ్బరి బెల్లం ఇంకా బాగా దగ్గరగా ఉడికిపోవాలి. పట్టుకుని చూస్తే ఉండవ్వాలి, అంతవరకు కలుపుతూ మాడకుండా ఉడికించుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కంచంలోకి కొద్దిగా నెయ్యిని రాసుకోవాలి. నెయ్యి వేయడం వలన పళ్ళానికి అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమాన్ని వేసుకుని కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే లడ్డూలుగా తయారు చేసుకోవాలి. మొదట షేప్ లేకపోయినా పర్వాలేదండి, కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే ఉండలుగా తయారు చేసుకోవాలండి. బాగా చల్లారిపోతే పొడి పొడిగా వస్తుంది, అందువల్ల గోరువెచ్చగా ఉండగానే లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కొబ్బరి లడ్డూలని చాలా తేలికగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ టైం పట్టదు. కొబ్బరిని మిక్సీ చేసుకోవడానికి మాత్రమే టైం పడుతుంది. ఆ తర్వాత ప్రాసెస్ అంతా చాలా సులభంగా రెడీ చేసుకోవచ్చు.
పిల్లలకి కూడా డైలీ పెడితే చాలా బలమండి. కొబ్బరిలో పీచు పదార్థం చాలా ఎక్కువగా ఉంటుందండి, అరుగుదలకి చాలా మంచిది. ఇలా అన్ని లడ్డూలని ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా కొత్తగా చేసేవాళ్ళు ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా కుదురుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అడిగి మరీ తింటారు ఈ విధంగా చేశారంటే. చూసారు కదా, ఎంతో సులభంగా కొబ్బరి లడ్డూలని సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో సాఫ్ట్గా ప్రిపేర్ చేసే కొబ్బరి లడ్డు కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.